మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మన్నేవారి జలాల్పూర్ గ్రామంలో శ్రీ కాళీమాత దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కాళీమాత దేవాలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఎనిమిదవ రోజు సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించిన అనంతరం భక్తులు దీపాలతో అమ్మవారి ఆలయాన్ని సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. దీపాల మధ్య అమ్మవారు దగదగా మెరిసిపోతున్నారు. తొమ్మిది రోజుల పాటు శ్రీ కాళీమాతకు ప్రత్యేక పూజ నిర్వహిస్తామని సత్యనారాయణ, గౌరవ అధ్యక్షుడు లక్ష్మణ్ తెలిపారు.
ఓం శ్రీ అష్టేశ్వరే లక్ష్మీదేవి నమః. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగ దామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం
ఇది నక్షత్రారతి ముట్టియాలా? ఇప్పుడు కాదు, లాస్ట్ లాస్ట్ ఎత్తి ఎత్తి ముందు.
ఈరోజు అమ్మవారు నవరాత్రులో భాగంగా ఈరోజు సరస్వతి రూపంలో మనకందరికీ అమ్మవారు దర్శనమివ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ దీపాలంకరణ చేయడం జరిగింది ఈరోజు. అందులో ఇక్కడ శ్రీ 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 మహాకాళి మహాకాళీమాత ఆలయం వద్ద నవరాత్రులు హోమం చేయడం జరుగుతుంది. అందులో అందరూ ఈ కమిటీ మెంబర్స్, గ్రామ ప్రజలందరూ భాగస్వాములై చాలా ఉత్సవం చేయడం జరుగుతుంది.
మాత్రే నమః. లోక కళ్యాణమయి సర్వే జన సుఖినో భవంతు, లోకః సమస్త సుఖినో భవంతు అనే ఆరోక్తిని పూర్తిగా తీసుకొని మన్నెవారి జలాల్పూర్ గ్రామ నివాసిని అయినటువంటి శ్రీ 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 మహాకాళీమాత అమ్మవారి సన్నిధానంలో దేవీ శరన్నవరాత్రుల ఉత్సవాలు అద్వితీయంగా, అమోఘంగా, అప్రతిహతంగా ఇక్కడ కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా ఇవాళ విద్యకు ఆది దేవత అయినటువంటి శ్రీ సరస్వతి మాత యొక్క అవతారం కాబట్టి ఈ రోజు ఇక్కడ దీపాలంకరణ, సహస్ర దీపాలంకరణ బ్రహ్మాండంగా మరి నభూతో నభవిష్యతి అనే విధంగా ఈ దీపాలంకరణ ఏర్పాటు చేయడం అనేది.
నువ్వు లుంగి దగ్గర చేసుకోనన్నా గణేష.
అలాగే ప్రతిరోజు నవరాత్రులు.